హలో అండి, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. రోజు ఒకే టిఫిన్ తిని బోరు కొట్టేస్తుందా? ఇడ్లీ, దోశ, పొంగల్, ఉప్మా, చపాతీ, పూరి ఇవే తినేసి బోరు కొడతా అంటే ఇట్లా చేంజ్ చేసి చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఒకటే కాకుండా ఇలా ఇలా అంటే మనకు బ్రేక్ఫాస్ట్కు, ఈవినింగ్ స్నాక్స్కి కూడా చాలా బాగుంటుంది. బొరుగులతో ఉప్మా చేసుకున్నామంటే చాలా రుచిగాను ఉంటుంది, వెయిట్ లాస్ అవ్వచ్చు, మనకు టైం కూడా కలిసి వస్తుంది. టెన్ మినిట్స్లో మనకు బ్రేక్ఫాస్ట్ కావాలనుకుంటే ఇలా చేసుకున్నామంటే అయిపోతుంది. జాబ్స్కి వెళ్ళే వాళ్ళు, బ్యాచిలర్స్ ఇట్లాంటి వాళ్ళు టైం లేనప్పుడు క్విక్గా ఈ విధంగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చో చూడండి. ఇదిగోండి, ఆయిల్ వేసేసి ఆయిల్లో పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. తర్వాత ఈ బొరుగులు ఉంది కదా, ఇది చిల్లుల గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇది పప్పులు వేగే లోపల ఈ బొరుగులు ఉన్నాయి కదా, వాటిని దీంట్లో ఈ పోపులోనే కొద్దిగా పసుపు, సాల్టు వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వేగే కొద్దిగా ఈ బొరుగులు కొద్దిగా వాటర్ పోసేసి ఇలా మొత్తం తడి చేసుకోవాలి. బాగా కలిపేయాలి. ఇట్లా అన్నీ తడవాలి. అన్నీ తడిచేట్టుగా వాటర్ పోసేసి ఇట్లా కలపాలి. నేను ఎప్పుడు చేయలేదు, మా అమ్మాయి చేసింది. మా అమ్మాయి చేస్తా అంటే చూశాను ఈరోజు, చాలా బాగుంటుంది అనేసి. కరెక్ట్గా పది నిమిషాలు కూడా లేదండి, చేసుకొచ్చేసింది. విధంగా కడిగి పెట్టుకోవాలి. మనకి ఇవన్నీ వేగుతాయి. వేగిన తర్వాత మనం కావాలంటే పోపుల్లో క్యాషు వేసుకోవచ్చు, పల్లీలు వేసుకోవచ్చు, మీ ఇష్టం ఏవైనా పప్పులు వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా ఆనియన్ వేగిపోయినాక బొరుగులు వేసేసి మనం తడి చేసుకున్నాం కదా, ఆ బొరుగులు వేసేసి వేయించేసారు. ఎక్కువసేపు కూడా వేగాల్సిన పని లేదు, కొంతసేపు వేగితే చాలు, బొరుగులు అయిపోతుంది. అటుకులతో కూడా ఈ విధంగా ఉప్మా చేసుకోవచ్చు, బాగుంటుంది. టెన్ మినిట్స్లో బ్రేక్ఫాస్ట్ అయిపోవాలనుకుంటే ఇలాంటివి చేసుకున్నామంటే తొందరగా అయిపోతుంది, మనకు తినేదానికి బాగుంటుంది. ఆ టిఫిన్లు అయితే ఎక్కువ తినేస్తాము అట్లా అంటాము, ఇవైతే మనకు లిమిట్గా కొద్దిగా చేసుకుని సరిపోతుంది. ఇవైతే ఎక్కువ తినలేం కాబట్టి ఇట్లాంటివి అయితే. దీన్నే మళ్ళీ ఇంకొక మోడల్లో చేసింది పాప. ఇలా చేసేసి ఏం చేసి ఆఫ్ చేసేసి కొద్దిగా కప్పులోకి తీసుకునింది. అందులో పెరుగు వేసేసి ఇదిగోండి పెరుగు వేసి కలిపేసింది. అందులో ఉండే సాల్టే సరిపోతుంది. చాలకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని కూడా తినచ్చట. ఈ విధంగా చేస్తుంది. ఎలా ఉంది? నచ్చిందా మీకు? నచ్చిందా లేదా కామెంట్లో పెట్టండి. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. వీడియో పూర్తిగా చూడండి. మీరు ఒక లైక్ చేశారంటే మాకు ఎంతో మోటివేషన్ చేసినట్టు ఉంటుంది మాకు. తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching. ధన్యవాదాలండి అందరికీ.